Balochistan province గురించి మనం తరచూ చెప్పుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం. తాజాగా balochistan ప్రావిన్స్లో మరొక రెండు పట్టణాలని balochistan liberation army అలాగే balochistan liberation ఫ్రంట్ BLF, ఈ రెండు సంస్థలు కూడా స్వాతంత్ర్యం కోసం పోరాటం చేస్తున్నటువంటి సంస్థలే. బట్ మేజర్గా ఎక్కువ ప్రాముఖ్యంలోకి వచ్చింది, పాపులర్ అయింది BLAగా మనందరికీ తెలుసు. బట్ ఈ రెండు మూడు సంస్థలు పనిచేస్తున్నాయి balochistan స్వాతంత్ర్యం కోసం. తాజాగా మరొక రెండు పట్టణాలని స్వాధీనం చేసుకున్నారు. pakistan సైనికుల్ని తరిమి తరిమి కొడుతున్నారు, pakistan ఆర్మీని తరిమి తరిమి కొడుతున్నారు. చాలా చోట్ల ప్రభుత్వ కార్యాలయాల్లో, పోలీసు చెక్ పోస్టుల మీద కూడా balochistan liberation ఆర్మీకి చెందినటువంటి మిలిటెంట్స్ దాడులు చేస్తున్నారు. చాలా చోట్ల pakistan ఫ్లాగ్ పీకేసి balochistan అంటూ ఒక ఫ్లాగ్ ఉంది, ఆ ఫ్లాగ్ని ఎగరేస్తున్నారు. కొద్ది రోజుల కిందటే మనం ఒక వీడియో చేసాం. ఒక యాక్టివిస్టు అతను స్వాతంత్ర్యాన్ని కూడా ప్రకటించేశాడు, ఐక్యరాజ్య సమితిని కూడా విజ్ఞప్తి చేశాడు. అదంత ఈజీగా జరిగే ప్రాసెస్ కాదు, కానీ యాజ్ ఆఫ్ now ఇప్పటికున్నటువంటి పరిస్థితిలో pakistan భూభాగంలో సుమారు 44% balochistan ఉంటుంది. అంటే సగానికి సగము pakistan భూభాగంలో balochistan ప్రావిన్స్ ఉంది. ఒకవేళ pakistan నుంచి కనుక విడిపోతే సగం pakistan పోయినట్టే లెక్క. సో అంత కీలకమైనటువంటి balochistan ప్రావిన్స్ పైన ఈరోజు pakistan ఆర్మీ కానీ pakistan ప్రభుత్వానికి కానీ చాలా ప్రాంతాల్లో పట్టు కోల్పోయింది, నియంత్రణ లేదు, ఇప్పుడు పూర్తిగా వీళ్ళ అధీనంలో ఉంది. సో లేటెస్ట్గా అక్కడ ఏం జరుగుతోంది, let's talk. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో, స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే. ఇది యాక్చువల్గా balochistan కి చాలా పెద్ద హిస్టరీ ఉంది, మీరు కూడా మీకు తెలుసు బాగా. లేటెస్ట్గా మరొక రెండు పట్టణాలు కుజ్దార్, కీచ్ అనేటువంటి పట్టణాలని కూడా పట్టు సాధించినట్టుగా తెలుస్తోంది. కలాత్, మంగూచార్ పట్టణాలు గతంలోనే స్వాధీనం చేసుకున్నారు, ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ పట్టులోనే ఉన్నాయి. తాజాగా సురాబ్ అనేటువంటి పట్టణం క్వెట్టాకి దగ్గరలో ఉంటుందట.
క్వెట్టాకు దగ్గర.
సో సురాబ్ పట్టణం మీద కూడా బలూచీలు ఆధిపత్యాన్ని సాధించారు. సో మీ ఇనీషియల్ అబ్జర్వేషన్ ఏంటి, ఇంకా ఏం జరిగేటువంటి అవకాశం ఉంది ఫ్యూచర్లో?
మీరు అన్నట్టుగా balochistan స్టోరీ ఒక డిఫరెంట్ స్టోరీ. అసలు పేరుకు pakistan లో ఉన్నప్పటికీ, ఇస్లామిక్ ప్రాంతమైనప్పటికీ, ముస్లిం అయినప్పటికీ మొత్తం జనాభా నిన్న pakistan నుంచి వచ్చిన ప్రకటన ఏంటంటే వాళ్ళు ముస్లిం ఇస్లాం వ్యతిరేకులు అనే విషయం వరకు వచ్చేసారు.
ముస్లిమ్స్ కాదు,
ఎవరు pakistan ప్రకటిస్తుంది కనుక ఇస్లాం వ్యతిరేకంగానే, ఇండియా వ్యతిరేకం అనరు వాళ్ళు, ఇండియాకు అనుకూలం అని అన్నారు, కానీ ఇస్లాం వ్యతిరేకులుగా ముద్రేశారు మొత్తం.
పేరు కూడా ఏదో పెట్టారు, ఫిత్నా అల్ హిందుస్థానీ.
ఏదో ఫిత్నా ఆల్ హిందుస్థాన్ అని
వీళ్ళు హిందుస్థాన్ ఏమంటారు, ప్రొవైగండ, భారతీయుల ప్రోద్బలంతో pakistan మీద చేస్తున్నారు అనేటువంటి
ఆ విధంగా ఒక పేరు పెట్టారు. వాళ్ళు ఓవరాల్గా pakistan వ్యతిరేకులుగా ముద్రేశారు.
ముద్రేశారు.
వాళ్ళు నిజంగా కూడా pakistan వ్యతిరేకం.
pakistan వ్యతిరేక దానికంటే కూడా ఇస్లాం వ్యతిరేకమైన ముద్ర ఇస్తుంది.
ఇస్లాం వ్యతిరేకులు అన్న అట్లా అనకుండా ఇస్లాం వ్యతిరేకులు అన్నారు. వాస్తవంగా వాళ్ళు ఇస్లాం వ్యతిరేకులు కాదు, ఇస్లాం నమ్మే వాళ్ళే. కాకపోతే వాళ్ళు చాలా ఏమన్నా కట్టర్ ఇస్లామిక్ కాదు, వాళ్ళు వెరీ లిబరల్ ఇస్లామిక్ పీపుల్ వాళ్ళు. పాకిస్తాన్లో అంత కట్టరే కానీ వీళ్ళు అట్లా కాదు, లిబరల్ థాట్ ఉన్న వాళ్ళు. తర్వాత వీళ్ళ స్టోరీలో అద్భుతమైనది ఏంది అంటే they are never in the control of British ఇది కనుక వాళ్ళు ఎప్పుడూ బానిసలు కాదు, ఫ్రీడమ్ ఉన్నది వాళ్ళకి. 47లో మన ఇండియా విడిపోయిన తర్వాత అనవసరం బలవంతంగా పాకిస్తాన్లో అది ఆర్మీని పంపి, పాకిస్తానే ఆర్మీని పంపి యుద్ధం చేసి కైవసం చేసుకున్నది. కనుక దాంతో ఆ రోజు నుంచి ఈ బీజం పడ్డది, మీరు మమ్మల్ని బలవంతంగా కలిపేసుకున్నారు అనేటువంటి ఇది బలూచిస్తాన్లో ఉండిపోయింది.
మహమ్మద్ అలీ జిన్నా చాలా కీలక పాత్ర పోషించాడు బలవంతంగా.
జిన్నా పాత్ర పోషించారు ఆ విధంగా వాళ్ళు స్వాతంత్రం కోల్పోయారు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతో కాదు కోల్పోయింది, పాకిస్తాన్తో స్వాతంత్రం కోల్పోయారు. కనుక వాళ్ళు they remained enemies of Pakistan. Though they are Muslims, they remained enemies of Pakistan. ఎందుకంటే వాళ్ళ స్వేచ్ఛను హరించారు. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళంటే సరే మనకు అన్యాయం చేశారు, చాలా ఏళ్ళు మనల్ని పరిపాలించారు, మనం వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడాం.
అవును,
వీళ్ళు ఏమంటారంటే మీరు మమ్మల్ని కబ్జా చేశారు కదా, ఆ విధంగా మా స్వేచ్ఛను లాగేసుకున్నారు కదా, మీరే పాలకులు అయ్యారు కదా, పాలకులు అయినప్పుడు కనీసము మమ్మల్ని బాగా పాలించారా, బానిసలుగా చూశారా? కనుక బ్రిటిష్ వాడి కన్నా దారుణమైనటువంటి బానిసత్వాన్ని వీళ్ళు ఫేస్ చేస్తున్నారు. అందుకని వీళ్ళది అసలైన స్వతంత్ర పోరాటం. ఇది బలూచిస్తాన్ చేస్తున్నట్టు BLA liberation army కానీ లిబరేషన్ ఫ్రంట్ కానీ వాళ్ళ నిజమైన దేశభక్తులు, వాళ్ళ దేశం యొక్క స్వేచ్ఛ కొరకు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్నారు.
పోరాటం చేస్తున్నాం.
సో అనకనక వాళ్ళ ఆకాంక్ష ఏదైతుందో ఇది ఫ్రీడమ్ ఆకాంక్ష, ఆ ఆకాంక్ష కొరకు ప్రాణాలు అర్పిస్తున్నారు వాళ్ళు. ఎందుకనంటే మీ ప్రభుత్వం నుంచి ఏ రోజు కూడా వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ దొరకలేదు. మా ప్రభుత్వం ఎస్ పర్మనెంట్గా బి గ్రేడ్ సిటిజన్స్గా ఉండిపోయారు వాళ్ళు.
బి గ్రేడ్ సిటిజన్స్ లాగా. అవును,
కనుక అసలు ఇంకో స్టోరీ ఏంటంటే pakistan అంటే పంజాబ్,
మొత్తం డామినేషన్ అంతే,
pakistan అంటే పంజాబ్, పంజాబ్ మొత్తం వనరులు అన్నీ కూడా పంజాబ్కు పెట్టాలి.
పొలిటిక్స్.
పంజాబ్లో ఆర్మీ ఉంటుంది, పంజాబ్లో డబ్బు ఉంటుంది, పంజాబ్లోనే నీళ్లు ఉంటాయి, పంజాబ్లో పంటలు పండుతాయి, వాళ్ళదే.
మిలిటరీలో కూడా వాళ్ళదే డామినేషను.
మిలిటరీ కబ్జా పెట్టింది పంజాబ్ను. కనుక ఆ విధంగా పవర్, మిలిటరీ పవర్ వాళ్ళ చేతిలో ఉంది, ఆర్థిక బలం కూడా అక్కడే ఉంది, ఫినాన్షియల్ సోర్స్ కూడా అక్కడే ఉంది.
పవర్ సెంటర్ మొత్తం పంజాబే.
మొత్తం దేశం యొక్క సోర్సెస్ అన్నిటినీ కన్జ్యూమ్ చేస్తుంది పంజాబ్. వాళ్ళంతా బక్కచిక్కిపోయారు. సింధులో హ్యాపీగా లేరు, బలూచిస్తాన్లో హ్యాపీగా లేరు, అది ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ అంతా కూడా వాళ్ళు అన్హ్యాపీగా ఉన్నారు. దీనికి కారణం ఏంటి అంటే pakistan అంటే పంజాబ్ అని. ఇక్కడే కాదు, మనం వెనక్కి వెళ్ళినట్టు చూసినట్టయితే స్వతంత్రం వచ్చినప్పుడు ఇది బంగ్లాదేశ్ అంటే తూర్పు బెంగాల్, తూర్పు బెంగాల్ పాకిస్తానే కదా. కనుక బిగినింగ్లోనే వాళ్ళు అన్హ్యాపీగా ఉన్నారు. అంటే వాళ్ళ సవతి తల్లి ప్రేమ, ఇక్కడ నుంచి పరిపాలన ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏది లభించేది కాదు. కనుక బడ్జెట్లో అలొకేషన్స్లో నష్టం జరిగింది. ఫుడ్డుకు గతి లేని పరిస్థితి, తిండికి గతి లేని పరిస్థితి బంగ్లాదేశ్లో. ఊరికేనే మనం ఎంటర్ కాలేదు. వాళ్ళంతా అక్కడ మేము బతకలేము, మాకు తిండి లేదు అని చెప్పేసి పారిపోయి కోట్ల సంఖ్యలో, ల్యాక్స్ కాదు కోట్ల సంఖ్యలో ఇండియాకు వచ్చారు. మనం భోజనం పెట్టాం వాళ్ళకు. సో ఇదంతా ఒక స్టోరీ ఉంది, హిస్టరీ ఉంది, దీనికి చరిత్ర ఉంది. వాళ్ళు తాడో పేడో తేల్చుకునే, ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ అనేది వాళ్లకు ఎక్కడ లేని 1000 ఏనుగుల బలం ఇచ్చింది ఇది. ఇప్పుడు మనం చేస్తున్నది అంటే చాలాసార్లు రాజుగారు మనం ఏమనుకుంటున్నామంటే అయ్యో మనం సీజ్ ఫైర్ చేసేసాము, యుద్ధం ఆపేసాము అని మనం అనుకుంటున్నాం. మనం చాలాసార్లు ఇప్పుడు వాటర్ ఇష్యూ ఉంది, ఇండస్ వాటర్ ట్రీటీ అది అలాగే ఉంది కదా, చాలా విషయాలు అలాగే ఉన్నాయి, వీసా విషయాలు ఇవన్నీ కూడా అలాగే ఉన్నాయి, మనం ఏం మార్చలేదు. అలాగే మనం ఏం చేసామంటే సీజ్ ఫైర్ చేసాము, వాళ్ళు కొట్టడం ఆపేశారు, మనం కొట్టడం ఆపేసాము.
అంతే.
మోడీ గారు చెప్పారు మీరు ఏ రోజు కొట్టినా మనం అంటే ఇప్పుడు ఆర్మీ మొత్తం ఎక్కడ ఉంది, బార్డర్లో ఉంది.
అవును అవును అవును.
వాళ్ళు చచ్చినట్టు బార్డర్ అక్కడ తన ఆర్మీ పెట్టాల్సి వచ్చింది. ఎంగేజ్ చేశాం, ఈ విధంగా ఆర్మీని ఎంగేజ్ చేశాం, అక్కడ ఖాళీ చేశాం. బెలూచిస్తాన్లో ఆర్మీ లేదు, ఎందుకంటే సరిపోయినంత అక్కడ పెట్టలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి అదే చాలు. మనం చేసిన గొప్ప సహాయం ఏంది అంటే ఎంటైర్ కంట్రీ యొక్క ఆర్మీ మొత్తం బార్డర్లో వచ్చి కూర్చున్నారు. ఇండియా.